ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 7వ అధ్యాయంలోని 12 శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ఇలా తెలియజేశారు. భరతకుల శ్రేష్ఠుడు ఓ అర్జున, నేను బలవంతుల యొక్క ఆశ అనురాగము లేని బలమును, ప్రాణుల యందు ధర్మమునకు వ్యతిరేకము కాని కోరికను అయి ఉన్నారు. అయితే ఈరోజు తెలుసుకోబోయేటువంటి 12వ శ్లోకంలో ముఖ్యంగా ఇలా చెప్పబోతున్నారు. జగత్తునకు మూల కారణము తానే అని భగవాన్ చెప్తున్నారు. ఏ చైవ సాత్వికా భావా రాజసా తామసాశ్చ యే మత్త ఏ వేదితాన్ విద్ధి నత్వహం తేషు తే మయి. సాత్వికాః సత్వగుణములచే కలిగిన భావాః పదార్థములు లేక స్వభావములు ఏ ఏవి కలవో, రాజసాహ చ రజోగుణము వలన కలిగినవియు, తామసాహ చ తమో గుణము వలన కలిగినవియు ఏ ఏవి కలవో తాన్ వానిని మత్తః ఏవ ఇది నా వలన కలిగినవే అని విద్ధి తెలుసుకునము. తు కానీ తేషు వాని యందు అహం నేను నా లేను, తే అని మయి నాయందు సంతి ఉన్నవి. సత్వరజస్తమో గుణముల చేయగలిగినటువంటి పదార్థములు అంటే లేక స్వభావములు ఏవి కలవో అవి నా వలననే కలిగినవని నీ వెరుంగుము. అయితే నేను వాని యందు లేను, అవి నాయందు ఉన్నవి. అంటే నేను వానికి వశుడను గాను, అవి నాకు వశవర్లై ఉన్నవని భావము. ఆధారము లేనిది అధేయము నిలవదు. ఈ సమస్త ప్రపంచమునకు అందరి పదార్థములకును ఆధారము పరమాత్మ. అతని సత్త వలనని అవి సత్తగలిగి ఉన్నవి. అధిష్టానము ఆత్మ యొక్క భర్త మాత్రమే ఈ ప్రపంచము. అనగా భ్రమచే రజ్జువునందు గోచరించు సర్పమునకు ఎట్లు రజ్జువు కారణభూతమైనదో అట్లే ఈ జగత్తునకు పరమాత్మ కారణభూతులై ఉన్నారు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.